చేస్తాను ఇంకా చూస్తామే మీకో విషయం చెప్పాలి మేడం మీ బ్యాగ్ లోంచే డెమ్ కుట్టేసింది మన బాస్ చదిప్పానండి మిమ్మల్ని ఎలా అయినా సరే లొంగ తీసుకోవాలని అలా చేసేడండి ఎప్పుడు డబ్బులు తీసుకునే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోండి కానీ ఈ రోజు అనవసరంగా రామ్కి నందరూ మాటలు అంటుంటే వినలేక నిజం చెప్తున్నాను లక్ష రూపాయల శాలరీ తీసుకునేవాడు పాతికి వీలుగా పనిచేస్తా చెయ్యి తప్పుగా తలంచుకుని నిలబడినా అది కేవలం మీ ప్రేమ కోసమేనండి ఇప్పుడిప్పుడే రా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ గా బతుకుతున్నారు ఒక అమ్మాయి ఇల్లు దాటి బయటికి వచ్చిందంటే పరితగించిందని కాదు ఎన్నో బాధ్యతలతో చరిత్రలో మగాడి విజయం వెనకాలే కాదు వినాశనం వెనకాల కూడా ఆడదే ఉంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకునే ముందు మీ అమ్మ ఒడిలో ఆడుకున్నాననే విషయం మర్చిపోకు ఉంగరాలంటి కళ్ళు తిప్పింది వాళ్ళు చూపుకోమ్మో ఆ డెమో మీదే అని ఎందుకు చెప్పలేదు ఒక్కోసారి మనం గెలవటం కన్నా మనం ఇష్టపడే వాళ్ళని గెలిపించడంలోనే ఆనందం ఉంటుంది నిన్ను మొదటిసారి గుడిలో చూసినప్పుడే నేను ఇష్టపడ్డాను మరి నేను గుడిలో కనిపించకపోయి నేను గుడికి ఎందుకు వస్తున్నాను ఆ దేవుడికి ఇంకా అర్థం కాలేదు అనుకునేవాడిని ఆఫీస్ లో కలకపోయి ఉంటే ప్రతి శనివారం నేనే గుడికి వచ్చేవాడిని నీకు నాకు ఏ విషయంలోనూ సింకవదు నాకు బద్దకం ఎక్కువ లేటుగా లేస్తాను నువ్వు లేచేసరికల్లా బెడ్ కాఫీతో నేను రెడీగా ఉంటా నేను పడుకునేటప్పుడు పైన కాలు వేస్తాను ఆ రాత్రికి అదే నాకు బోనస్ అనుకుంటా నాకు వంట చేయడం రాదు మా నాన్న చేస్తున్నప్పుడు చూసి నేను నేర్చుకుంటా నేను ఇష్టపడ్డాను కాబట్టి నీ ఇష్టాలే నా ఇష్టాలుగా మార్చుకుంటా నీకు ఇంట్లో చెప్పే ధైర్యం ఉందా రేపే మీ ఊరెల్ మీ వాళ్ళకి చెప్పొస్తా తాళ వాళ్ళకి చెప్పా నేను అంటుంది మా ఇంట్లో కాదు మీ ఇంట్లో అమ్మాయి పేరు శృతి చదువులో సరస్వతి గుణంలో గుణవతి ఏపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా జాబ్ చేస్తుంది నాకప్పుడే పెళ్లింది శాస్త్రి గారు మీరు ఇలా సిగ్గుపడుతూ కూర్చుంటే కొన్ని రోజులు పోయాక మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు సిగ్గుపడే రోజు వస్తుంది సిక్స్ ప్యాక్ ఉన్న కుర్రాలకే సంబంధాలు తేలేకపోతున్నాను సింగిల్ ప్యాక్ ఉన్న మీకు ఏ సంబంధం తేను ఇంతకి మా ఇంట్లో సంబంధం ఉందని మీకెవరు చెప్పారండి కోడి పిల్లని తనికెళ్ళిపోమని గెద్దకెవరని చెప్పాలా మీరు మూవ్ అనండి చిటికలో చెక్ చేస్తాను ఒకసారి లేవండి నాన్న చిన్నప్పుడు సైకిల్ కొనమని మీకు చెప్పడానికి భయమేసి అమ్మతో చెప్పించాను. అండి నాన్నా ఎక్స్కర్షన్ 갈డానికి లక్కీతో చెప్పించాను. మీతోన లవ్ గుస్ డైరెక్ట్ గా చట్టని భయపడే. ఇంట్లో ఇండైరెక్ట్ గా ఓపెన్ చెప్పించా. ఆగండి. నువ్వు డైలాగ్ కొట్టడం మీ నాన్న అన్న కొట్టడం? ఐ డోంట్ లైక్ దిస్ టైప్ ఆఫ్ సిచువేషన్. నాకు అర్థం కండి. నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను. మరి అదే నా మాట మీ ఓడి మాట అన్న ఆ అమ్మాయితో పెళ్లికి బల బాట ఏం చేస్తాను. ఇంట్లో వయసు వచ్చిన ఆడపిల్లని పెట్టుకుని నువ్వు పెళ్లి చేసుకుంటారంటావా? చిక్కలేదు. ముందు దాన్ని పెళ్లి చేసి తర్వాత నువ్వు చేసుకో చూడండి నాన్న ప్రాబ్లం వాడిది సొల్యూషన్ ఇది మంచిలో నన్ను లాకండి నాన్నోయ్ అది పెళ్లి చేసుకోదంట నేను చేసేసుకుంటా చిన్నప్పుడు అది అన్నం తినంటే వదిలేసామా దాని పెళ్లి అయిన తర్వాత నీ పెళ్లి నాన్న అమ్మ మాట నా మాట మీ అమ్మాయి అక్కడ ఉందండి నాకు తెలుసు ముందు దాని పెళ్లి తర్వాత నీ పెళ్లి గురించి ఆలోచిద్దాం అబ్బో పౌరుషం కలవడండి మా సార్ కత్తి లాంటి మన దగ్గర బోర్డు మంది అండి చెల్లెలు నేను సెట్ చేస్తాగా సెట్ అవుతుంటారా మా హూనా అమ్మా నీకు నచ్చడం కాదు నాకు నచ్చాలి పెళ్ళయ్యాక ఇలా గొట్టాల లాంటి ప్యాంట్ షర్ట్లు వేసుకుంటే కుదరదు అన్నట్టు మా ఇంట్లో వాషింగ్ మిషన్ కూడా లేదు కరెంట్ బిల్లు కూడా నువ్వే కడతావా పొద్దున్నే లేచి చక్కగా నా కాళ్ళకి దండం పెట్టాలి రాత్రి అయ్యేటప్పటికి నా కాళ్ళు పట్టాలి అలాగే అత్యా ముందు ఆశీర్వదించండి మీరేం చెప్తే అదే చేస్తాను శాస్త్రి గారు ఇప్పుడు ఏం చేద్దామండి మీరేం టెన్షన్ పడకండి లేడీస్ అన్నాక బోర్డు ఈగోస్ ఉంటాయి అయినా ఇది స్టార్టింగ్ మ్యాచ్ కదా మా దగ్గర బోర్డు మ్యాచ్ ఉన్నాయి దింపేద్దాం కుర్రాడు స్ట్రాంగ్ గా ఉన్నాడండి మాదాపూర్ లో రెండు జిమ్ములు కూడా ఉన్నాయి మరి కొన్నాళ్ళు డేటింగ్ చేద్దాం నాకు నచ్చితేనే పెళ్లి లేకపోతే అదేంటండి బాబు గానుగులో తలగిపోయిన దొక్కేస్తుంది శాస్త్రి గారు ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటారు మీరు కూల్ గా ఉండండి మా దగ్గర బోర్డు గత్తులు ఉన్నాయి ఇంకో కత్తి చేద్దాం దించేయండి లక్కీ ఐ ఐఎమ్ విక్కీ నన్ను చేసుకోవటం నిజంగా నీకు చాలా లక్కీ ఈ డ్రెస్ లో యువర్ సో క్యూట్ ఈ విక్కి లక్కీతో పర్సనల్ గా మాట్లాడాలి నో నెవర్ వద్దు వాడే సిల్లీ ఫ్యామిలీ నేను మీ అమ్మాయిని ఏం చేయనండి జస్ట్ మాట్లాడతాను అంతే వీడేం చేస్తాడు కాదు అదేం చేస్తుంది నా టెన్షన్ నా ఉద్దేశంలో ఆడది కంప్యూటర్ రెండు ఒకటి కంప్యూటర్ని కీబోర్డ్తో ఆడుకుంటాం మరి ఆడదాన్ని డ్రైవర్ ఎవరు బాబు కార్ తిప్పెట్టుకోండి డోర్ డెలివరీ అంటే డోర్ తో పాటు డెలివరీ అవటం అని ఇప్పుడే అర్థమైందండి శాస్త్రి గారు ఇంకో సంబంధం సెట్ చేయండి చచ్చి మీ కడుపును పుడతాను అక్కర్లేదు నీతో పాటు నీ చెల్లెలు కూడా పుడితే నా జీవితం సంగనానికి పోద్ది మీ ఎమోషనల్ సౌండ్ చూస్తుంటే మీ మనసులో ఎవరు ఉన్నారు ముందు అది కనుక్కోండి మీ ఫ్యామిలీ ఎమోషన్ తీర్చుకోవడానికి నాకు అవ్వలేదు దొరికా ముందు అమ్మాయి మనసులో ఎవరు ఉన్నారు కనుక్కోండి శాస్త్రి మీరు మ్యాచ్ సెట్ అవ్వక మీకు పిచ్చెక్కినట్టుంది ఇది ప్రేమిస్తుంది ఏంటి నేను లవ్ చేశాను నువ్వు లవ్ చేశావా నీ కాదరి క్రియ ఆర్ యూ లవ్ ఎవరేతను ఎక్కడ ఉంటాడమ్మా సన్నిలియన్ కాలంలో కూడా సౌందర్య నాటి లవ్ స్టోరీ చూపెట్టావు కదే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఎక్కడ ఆపేవో అక్కడి నుంచి చెప్పవే ఎక్కడ ఆపానో నా స్టోరీ అక్కడే ఆగిపోయింది ఆగిపోయిందా ఆగిపోయిందా అంటే నీది వన్ సైడ్ లవ్ స్టోరీయా అనుకున్నా సాపీగా సాగిపోతున్నా నా లవ్ స్టోరీకి ఇంకా స్పీడ్ బ్రేకర్ పడలేదేంటా అని స్పీడ్ బ్రేకర్ అంటే పెద్ద ఊపే తవ్వేసావు కదా నువ్వు ఉండరా సర్లే అమ్మా నీలాంటి దానివే లవ్ చేశాక అతను మాత్రం లవ్ చేయక చేస్తాడా వెళ్ళి అతనికి నీ ప్రేమ విషయం చెప్పేమ్మా నేను అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను అతను కూడా నన్ను మనస్పూర్తిగా ప్రేమించాడని తెలిసాక వెళ్ళి చెప్తాను మీ ఇద్దరికి మనస్ఫూర్తులు అయ్యేసరికి నాకు షష్టి పూర్తి అయిపోతుంది అయినా నిన్ను నిన్ను ఇష్టపడాలంటే ఏ బ్రూస్ మైక్ టెస్ట్ నో తీసుకురావాలి మామూలు మనిషి అయితే సరిపోడు వాడు ఎక్కడుంటాడో చెప్పు అదే బావుగారు ఎక్కడ చెప్తే నీకు సంబంధం లేకుండా నేను వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నాను అర్జెంట్ గా రమ్మన్నామని అంబులెన్స్ కూడా దారి వచ్చాను అయినా ఇక్కడికి ఎందుకు రమ్మన్నాం ఇక్కడైతే పీస్ఫుల్ గా ఉంటుంది కదా అని ఇంట్లో కూడా పీస్ఫుల్ గానే ఉంటుంది కొంపలు ములిగే మ్యాటర్ కొంపలో డిస్కస్ చేయడం ఎందుకని ఎవరి కొంప మునిగింది ఇంతకీ బావింటికి వెళ్లేవా లేదా ఎవరు కావాలండి హర్షవర్ధన్ కలవాలి కుదరదు ఏ ఊరేలేండి ఫ్యామిలీతో తో పిక్నిక్ వెళ్ళారా కాదేండి పెళ్ళికి వెళ్లేరు ఎవరు పెళ్ళికే ఆయన పెళ్ళికే హర్ష పిల్ల పెళ్ళా పెళ్ళా ఈ మాట విను ఎంత బాధ నాకు తెలుసు కన్ తప్పదు భరించాలి జరిగినంత తో పీడకల అనుకుని మర్చిపో ఓ ఏంటి రియాక్షన్ లేదు లక్కీ ప్లీజ్ ఎడవొద్దు యా ఎర్టాం నేను ఎందుకు ఆడవల్రా అదే అన్న నా హాబీనా ఆహా లక్కీ లవ్ చేసిన వాడికి పెళ్లిని తెలిసి ఎక్కెక్కేడుస్తావేమోనని అర డజన్ కచ్చిపులు కూడా తెచ్చాను కానీ నీ గుండె ధైర్యం చూస్తుంటే నీకు సాల్వా కప్పి సన్మానం చేయాలనిపిస్తుంది నాకెందుకురా ఆ సన్మానం నీకే చేయాలి ఏ ఆ న్యూస్ మోసుకొచ్చినందుక కాదు హర్షం తీసుకొచ్చి నాతో పెళ్లి చేస్తున్నందుకు ఈ టైంలో కామెడీ దీంట్లో కామెడీ ఏంది నేను సీరియస్ గానే చెప్తున్నాను హర్షం తీసుకొచ్చి నాతో పెళ్లి చెయ్యి పదిహేను రోజుల్లో వాడు పెళ్లి నేను అదే అంటున్నా పెళ్లికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది నీళ్లు రాని కొళాయి కింద బిందు పెట్టి యూస్ ఏంటంట బిందు ఖాళీగానే ఉన్నప్పుడు కొళాయి కింద పెడితే వచ్చే లాస్ ఏంటంట నిన్ను యాదవ్ లాజిక్ లాపు అయినా ఇన్ని కవర్లు చెప్పేదానివి ఇప్పటివరకు వరకు హర్ష గారితో మాట్లాడకుండా ఎందుకున్నాం అప్పుడు మాట్లాడడానికి టైం సరిపోలేదు ఇప్పుడు ఒప్పిస్తానికి టైం సరిపోదే తప్పదురా మెట్లెక్కితేనే మేడొచ్చేది చెట్టెక్కితేనే పండు దొరికేది